దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మరొక రాత్రి మరి దేవుని మాటలు చెప్పాలని దేవుని ప్రేరేపణతో మరి మీ దైవజనుడిగా మరొక రాత్రి వాక్యం చెప్పడానికి గొప్పగా అవకాశాన్ని ఇచ్చాడు. ప్రియులరా చూడండి, మనం ఏ స్థితిలో ఉన్నాము, ఎలాగున్నాము అనేది కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తా. ప్రియులరా చూడండి, మరి దేవుడు ఈ రాత్రి మనల్ని అడిగితే, ఈ రాత్రి మన ప్రాణాలను అడిగితే మనం సిద్ధపాటు ఉన్నామా లేదా అనేది మనం కొన్ని మాటలు మరి మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాం. ప్రియులారా చూడండి, మనం అనుకుంటున్నాం ఈ లోకంలో మనకు అన్నీ ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, మనకి తల్లిదండ్రులు ఉన్నారు, మనకి మన వాళ్ళు ఉన్నారు, మనకి ఇబ్బంది లేదు అని మనం అనుకుంటున్నాం. ప్రియులారా చూడండి, మనం ఎన్ని ఆలోచనలు చేసినప్పుడు కూడా ఈ లోకంలోనే ఈ ఆలోచనలన్నీ లోకంలోనే ఉంటాయి. మనం చనిపోయిన మరుక్షణమే ఇవన్నీ మనం ఈ భూమి మీద విడిచిపెట్టి వెళ్ళవలసి ఉంటుంది. ప్రియులారా చూడండి, మరి చాలా దేవుడు ప్రేరేపణ కలిగిస్తూ ఉన్నాడు ఈ మాట చెప్పాలని. అసలు యాక్చువల్గా నేను వేరే సబ్జెక్ట్ చెప్పాలనుకున్నాను, కానీ దేవుని ప్రేరేపణతో మధ్యాహ్నం నుంచి ప్రేరేపణ నాకు కలిగిస్తున్నాడు. ప్రియులారా చూడండి, మనం ఏ స్థితిలో ఉన్నాము, మనం ఎలా ఎదుగుతున్నాము అనేది మనకి మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మనం అనుకుంటున్నాం మన చక్కగా అంతా బాగానే ఉంది కదా, మన ఫ్యామిలీ బాగున్నాం, మన తల్లిదండ్రులు బాగున్నారు, మన భార్య బాగుంది, మన పిల్లలు బాగున్నారు, మనకు డబ్బు ఉంది, ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి అనుకుంటున్నాం. కానీ ప్రియులరా, ఒక మాట మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నా. ఈ రాత్రి దేవుడు మీ ప్రాణాన్ని అడిగితే గనక, ఈ రాత్రి దేవుడు మీ ప్రాణాన్ని తీసుకుంటే గనక మన పరిస్థితి ఏంటో మనం సిద్ధపడి ఉన్నామా? మనము దేవుని దగ్గరికి వెళ్తానికి సిద్ధపడి ఉన్నామా? మనకి మనం ఆలోచించవలసిన అవసరము ఉంది. ప్రియులారా చూడండి, ప్రభు వారు చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. సిద్ధపడండి, సిద్ధపడండి అని దైవజనంతో మాట్లాడుతున్నాడు. వాక్యంలో అనేక చోట్ల మరి రాయబడి ఉంది. మనము చనిపోయే ముందు సిద్ధపడాలంట. ప్రియులారా చూడండి, సిద్ధపడాలి. సిద్ధపడటం అంటే ఏంటి? డబ్బంతా పోజేసుకుని ఒకవేళ దుబాయ్ వెళ్ళాలని ఫ్లైట్ ఎక్కుతాం కానీ, వేరే వేరే ప్రాంతాల్లో స్టోరేజ్ వేసి చూడడానికని వెళ్ళటం కాదు కాదు సిద్ధపడటం. మన ఆత్మని సిద్ధపరచుకోవాలి, మన కుటుంబాన్ని మనం సిద్ధపరచుకోవాలి, మన గ్రామాల్ని మనం సిద్ధపరచుకోవాలి. ప్రియులారా చూడండి, అనేక మంది లోకం వైపు, డబ్బు వైపు చూస్తున్నారు కానీ, విలాసాల వైపు చూస్తున్నారు కానీ, మరి మనం చనిపోతే మనం ఎక్కడికి వెళ్తాం మన గ్రహింపు లేదు జనాల్లో. చాలామంది జ్ఞానవంతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, తెలివితేటలు చాలామంది తెలివిగల ఉన్నారు. ఆ తెలివి మన భూమి మీదే ఉపయోగపడుతుంది, మన జీవితాంతకాలమే ఉపయోగపడుతుంది, ఇక్కడ భూమి మీద ఉన్నంతకాలం ఉపయోగపడుతుంది. మనం చనిపోయిన మరుక్షణమే మనం నిజంగా రక్షణ పొందుకోకుండా, మారు మనసు పొందుకోకుండా, బాప్తిసం తీసుకోకుండా, బల్లారాధనలో పాలు పంచుకోకుండా మనము చనిపోతే గనక 100% దేవుడు చెప్పినట్లుగా నరకంలోకి వెళ్తాం. చూడండి ప్రియులరా, మనము పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే మన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, దేవుని ఆస్తులు నెరవేర్చాలంటే, మన కుటుంబం అంతా రాజ్యంలో చేరాలంటే మనం ఈ ఒక్కటే గమనించుకోవాలి. మనందరం కూడా మనం రక్షించబడాలి, మన కుటుంబం రక్షించబడాలి. ఇక్కడ భూమి మీద ఎంతైతే సంతోషిస్తున్నామో, మనము ఎంతైతే ఆనందిస్తున్నామో, మన తల్లిదండ్రులు, మన బిడ్డలు, మన భార్య, మనందరం, మన బంధువులు, మన స్నేహితులందరం కూడా ఈ భూమి మీద మనం ఎంతైతే చక్కగా ఆనందముగా ఉంటున్నామో అదే ఆనందముగా పరలోక రాజ్యానికి చేరాలని ప్రేమపూర్వకంగా మీ దైవజనుడిగా మాట్లాడుతున్నాం. ప్రియులారా చూడండి, ఈ లోకంలో అనేకమైన మనకి పీడిస్తూ ఉన్నాయి, అనేక మంది మనం పట్టుకుంటా ఉన్నాయి. మరి ధనం పట్టుకుంటుంది, ఆస్తులు పట్టుకుంటున్నాయి, బంగారం పట్టుకుంటుంది, మన బంధువులు పట్టుకుంటున్నారు. మన దేవునిలోకి వెళ్ళాలంటే కొన్ని కొన్నిసార్లు మన బంధువుల వల్ల వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం, ధనాన్ని చూసి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం, బంగారం చూసి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం, పొలాన్ని చూసి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. నాకేంటి, నా ప్రాణమా, తినుము తాగుము సుఖించమంటారు. మరి ధనవంతుడు చూడండి ప్రియులరా, ధనవంతుడు ఎంతో మరి ఆ ప్రాణాన్ని చక్కగా మరి ప్రాణాన్ని సుఖపడుతూ ఉన్నాడు. చూడండి, మరి ధనవంతుడి కోసం మనం ఆలోచన చేసినట్లయితే ధనవంతుడు వెళ్ళలేదు పరలోక రాజ్యంలోకి. ప్రియులారా చూడండి, చనిపోయిన మరుక్షణమే నరకంలోకి వెళ్తామని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మన భూమి మీద ఉన్నంత సేపే మన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి చక్కగా మనం బాప్తిసం తీసుకోవాలి, చక్కగా మరి మనం బల్లారాధనలో పాలు పొందుకోవాలి, చక్కగా దేవుని పనులు, దేవుని క్రియలుగా మరి తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చాలి. తండ్రి చిత్తాన్ని మనం నెరవేరిస్తే కనుక ప్రభువారు మనకి అనేకమైన ఉన్నతమైన కార్యాలు చేస్తూ ఉంటారు. మనం ఒకవేళ చనిపోయిన మరుక్షణమే మనం ఆయన సన్నిధిలోకి మనం వెళ్తాం. ప్రియులారా చూడండి, కొంతమంది అనుకుంటారు, కొంతమంది అనుకుంటా ఉంటారు, వాళ్ళ అజ్ఞానంలో ఉంటారు. మనం చనిపోతే చూస్తామా, మనం ఎక్కడికి వెళ్తాం, పాతాళంలోకి వెళ్తామా, నరకంలోకి వెళ్తామా, ఎక్కడికి వెళ్తాం, మనం చూస్తామా, ఉన్నంతకాలము తినుము తాగుము సుఖించుము అన్నట్లుగా ఉంటారు. ప్రియులారా అది కాదు, అది కరెక్ట్ అయిన కాదు. మన దేవుని పిల్లలమైన మనము చక్కగా మనం దేవుని మాటలకి లోబడతా ఉండాలి, దేవుని సేవకులకి లోబడతా ఉండాలి, మన ఆత్మను సిద్ధం చేసుకుంటా ఉండాలి. మన శరీరము మట్టిలోకి వెళ్తుంది, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి, మన ఆత్మ పరలోక రాజ్యంలోకి వెళ్ళాలి. ఆ విధిగా మనందరము కూడా చక్కగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ప్రేమపూర్వకంగా మీ దైవజనుడిగా చెప్తున్నాను. ప్రియులారా, ఈ వీడియో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఈ రాత్రి మీరు ప్రార్థన చేయండి, అదే విధంగా ప్రార్థన చేయండి. ప్రభువా, నాకు అన్నీ ఇచ్చావు, ఈ భూమి మీద చక్క తల్లిదండ్రులను ఇచ్చావు, చక్కగా పొలాలు ఇచ్చావు, ధనాన్ని ఇచ్చావు, మంచి భార్యని ఇచ్చావు, మంచి బిడ్డలు ఇచ్చావు. ప్రభువా, నాకు ఈ లోకంలో చక్కగా సంతోషంగా ఉండడానికి అన్నీ నాకు ఇచ్చావు ప్రభువా. కానీ నేనైనా, నా భార్య, నా బిడ్డలైనా, నా తల్లిదండ్రులైనా, నా బంధువుల స్నేహితులైనా సరే, నా కుటుంబమైనా ఏదైనప్పుడు కూడా మేము నరకంలోకి వెళ్ళకూడదు ప్రభువా. ఇక్కడ ఎంతైతే మేము సంతోషంగా ఉన్నామో భూమి మీద, ఇక్కడ ఎంతైతే మేము ఆనందిస్తున్నామో భూమి మీద ప్రభువా, మేము ఇచ్చినవన్నీ వ్యర్థమే. మేము కానుకల రూపంగా ఇచ్చినా, ఒకవేళ పేదవాళ్ళకి డబ్బు పంచినా, ఒకవేళ పేదవాళ్ళకి బట్టలు పెట్టినా, ఒకవేళ దైవజనులకి ఎంత డబ్బు ఇచ్చినప్పుడు కూడా మా హృదయములో నిజంగా మా హృదయములో పాప క్షమాపణ లేకపోతే, బాప్తిసం లేకపోతే, బల్లారాధన లేకపోతే మేము నరకంలోకి వెళ్ళిపోతాం ప్రభువా. దైవజనులు చెప్పిన మాటలకి మేము లోబడతాం నాయన. ఈ రాత్రికాల సమయంలో మీ పాదాలు పట్టుకుంటారా? ప్రభు పాదాలు పట్టుకోండి. ప్రభు పాదాలు పట్టుకుని చక్కగా ప్రభువుని అడగండి, ప్రభువా ఈ లోకంలో నాకు అన్నీ ఇచ్చావు ప్రభువా, మేమందరం కూడా చనిపోతే గనక మీ రాజ్యంలోకి వెళ్ళాలి. మేము ఎక్కడైతే ఎంత సంతోషంగా ఉన్నామో అక్కడ కూడా అంతే సంతోషంగా ఉండాలి ప్రభువా. మేము అనేకమైన సాక్ష్యాలు వింటున్నాం, అనేకమైన వీడియోలు వింటున్నాం, కానీ ప్రభువా మాలో మారు మనసు లేదు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు తీర్మానం తీసుకుంటారా? తీర్మానం తీసుకున్నామా? తీర్మానం తీసుకోండి. తీర్మానం తీసుకుంటేనే కనుక ప్రభువారు మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేయడానికి ప్రభువారు మనకి సిద్ధం చేసి ఉన్నారు. ఆఖరిగా ఒక మాట చెప్పి మరి వాక్యాన్ని ముగించడానికి ఇష్టపడుతున్నా. ప్రియులరా, మీరు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా సిద్ధపడండి. మీ బంధువులు కానీ, మీరు కానీ, మీ స్నేహితులు కానీ, నీ తల్లిదండ్రులు, నీ భార్య, నీ బిడ్డలు కూడా అందరూ కూడా ఐక్యతగా కుటుంబం ప్రార్థన పెట్టుకుంటాం. ఈ రాత్రి నుంచే ఈ వీడియోన ప్రతి ఒక్కరు కూడా ఈ రాత్రి నుంచి కుటుంబం ప్రార్థన పెట్టుకోండి. మరి కొర్నేలు అన్న వ్యక్తి చక్కగా పేతురు గారిని తీసుకెళ్లి ప్రార్థన పెట్టుకున్నారు. చక్కగా వాళ్ళ కుటుంబంలో రక్షణ వచ్చింది. కుటుంబంకి దేవదూతలు, కొర్నేలు ఇంట్లోకి దేవదూతలు దిగి వచ్చినాయి, రక్షణ వచ్చింది. వాళ్ళందరూ బాప్తిసం తీసుకున్నారు, చక్కగా దేవునిలో ఎదిగారు గనక మరి అలాగే మనము కూడా ఆ విధంగా మన ఇంట్లో రక్షణ రావాలంటే ఆ విధంగా మన దైవజనులు తీసుకొచ్చి మన ప్రార్థనలు పెట్టుకోవాలి. మనం మారుతాం కదా, మన బంధువులు కూడా మారాలని ఆలోచనతో ఆ కొర్నేలు చక్కగా బంధువులతో సహా ప్రార్థన పెట్టుకున్నారు. రక్షణ వచ్చింది, దేవదూతలు వచ్చి మాట్లాడి. మరి అలాగే ఆ పేతురు గారు చెప్పిన మాటలకు లోబడ్డారు, పేతురు గారు చెప్పిన వాక్యానికి లోబడ్డారు. వెంటనే బాప్తిసం తీసుకుంటూ మొదలుపెట్టారు. వాళ్ళందరూ కూడా దేవుని యొద్దకు వెళ్ళారు. మరి ఆ విధంగా మనము కూడా ఆ విధంగా సిద్ధపడి ఉంటే గనక మరి దేవాతి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మరి దీవించి ఆస్వాదించిన గాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల దేవ, వందనాలు, స్తోత్రాలు. ప్రభు, ఈ రాత్రికాల సమయంలో మీరు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి కొన్ని మాటలు మీ బిడ్డలకి చెప్పాను ప్రభా. నీ బిడ్డలు నాయన మేము చనిపోతే ఎక్కడికి వెళ్తాం? ఈ రాత్రి మా ప్రాణాన్ని అడిగితే మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా? భూమి మీద చక్కగా విలాసంగా బతికాము, కార్లలో తిరిగాము, చక్కగా ఫ్లైట్లలో తిరిగాము, చక్కగా బళ్ళ మీద తిరిగాము, తిన్నంత తిన్నాము, బోలు ఆస్తులు సంపాదించుకున్నాం, బోలు బంగారం సంపాదించుకున్నాం, మా బంధువులందరూ ఉన్నవాళ్ళే, రిచ్ ఫ్యామిలీయే. అయినా కానీ, అయినా కానీ, అయినా కానీ ఈ రాత్రి మేము చనిపోతే కనుక మేము నరకంలోకి వెళ్ళకూడదు ప్రభు అని ఈ రాత్రికాల సమయంలో ప్రభు పాదాలు పట్టుకోండి, ప్రభు పాదాలు పట్టుకోండి. ప్రభు వారు గొప్ప ఉన్నతమైన అద్భుతమైన మీ కుటుంబంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు ప్రభు. ఆ విధంగా వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నడిపించి బలపరచమని నాయన నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. మేము వెళ్ళే ప్రతి చోట్ల కూడా మేము చెప్పే వాక్యాన్ని మీ బిడ్డలు నాయన హృదయంలో పెట్టుకుని ప్రభు, కొంతమంది అయినా కొన్ని ఆత్మలైనా మీ ఎదరికి నాయన రక్షించడానికి సహాయం చేసి నడిపించి బలపరిచి నా కుటుంబం అంతా కూడా నాయన మీ రక్షణ మారు మనసులో నేను నడిపించి కృప చూపించమని యేసు పరిశుద్ధమైన నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.